Pawan Kalyan గారికి మరొక అరుదైన బిరుదు లభించింది. అభినవ కృష్ణదేవరాయ అనే బిరుదునైతే ప్రకటించారు. అది ఎవరు ఇచ్చారు, అసలు ఏ సందర్భంలో ఇచ్చారు?
నిజంగా ఈ యొక్క బిరుదు ఎవరిచ్చినారు అని చెప్పేసి కాసేపు పక్కన పెడితే, ఆయనకు ఈ బిరుదు రావడం అనేది మాకు చాలా చాలా హ్యాపీగా, ఎట్ the same time చాలా గర్వంగా ఉంది అని చెప్పేసి ఫ్యాన్స్ అనే వాళ్ళు చాలా చాలా హ్యాపీగా ఈ విషయాన్ని షేర్ చేస్తూ ఉన్నారు. మరి Pawan Kalyan గారు అందిస్తున్నటువంటి సేవలు ఆ రేంజ్లో ఉన్నాయి, ఆ విధంగా అందరినీ ఇంపాక్ట్ చేస్తూ ఉన్నాయి. సో మనము అంటే నిజాలు మాట్లాడుకుంటే ఇప్పటి వరకు మన దేశ చరిత్రలోనే ఏ రాష్ట్రానికైనా కూడా సీఎం అంటే అందరికీ గుర్తింపు ఉంటుంది, కానీ డిప్యూటీ సీఎం అనే ఒక పదవి ఉంటుంది, దానికి ఇన్ని పవర్స్ ఉంటాయి, ఆయన తలుచుకుంటే ఇన్ని పనులు చేయగలడు, ఆయన తలుచుకుంటే ఇంత ఇంపాక్ట్ ప్రజల్లో తీసుకురాగలడు అని చెప్పేసి ఆంధ్ర రాష్ట్రానికి Pawan Kalyan గారు డిప్యూటీ సీఎంగా వచ్చిన తర్వాతనే అందరికీ తెలిసిందే. సో ఇక్కడ ఆంధ్ర రాష్ట్రానికి Pawan Kalyan గారు డిప్యూటీ సీఎం అయిన తర్వాత ఆయన చేస్తున్నటువంటి పనులు కావచ్చు, తీసుకుంటున్న నిర్ణయాలు కావచ్చు, నడుచుకుంటున్నటువంటి తీరు కావచ్చు, ఇదంతా కూడా చూసి అసలు మా రాష్ట్రానికి ఇలాంటి డిప్యూటీ సీఎం ఎందుకు లేడు, మా రాష్ట్రానికి కూడా ఇలాంటి నాయకుడు కావాలి అనుకునే వాళ్ళు ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఉన్నారు. సో మరి Pawan Kalyan గారు చేసేటటువంటి సేవలు ఆ విధంగా జనాలు ఇంపాక్ట్ చేస్తూ ఉన్నాయి. సో ఆయన ఎక్కడికో మారుమూల ప్రాంతాలకు వెళ్ళి ప్రజలకి సేవ చేయడం కావచ్చు, వాళ్ళకు ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి సో తెలుసుకోవడము, అక్కడికి వెళ్ళడమే కాకుండా వాళ్ళకు మాట ఇచ్చి ధైర్యం ఇచ్చి వాటిని నెరవేర్చే వరకు కూడా ఆయన నిద్రపోని సందర్భాలు కూడా మనం చూస్తూ ఉన్నాం. సో మరి ఈ యొక్క బిరుదు అనేది ఖచ్చితంగా Pawan Kalyan గారికి ఇంకా ఇంకా గొప్ప స్థానాన్ని తెచ్చిపెడుతుంది, గొప్ప స్థానానికి ఆల్రెడీ తీసుకెళ్ళింది అని చెప్పేసి కూడా ఫ్యాన్స్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. మరి Pawan Kalyan గారు మాట్లాడుతున్నటువంటి ఆ సందర్భంలో నేను ఏదో డిప్యూటీ సీఎంగా రావా కావాలని రాలేదు, అదేవిధంగా రాజకీయాల్ని ఏలాలని రాలేదు, సినిమా ఇండస్ట్రీని ఏలాలని ఈ విధంగా కూడా అసలు ఎప్పుడు కూడా నేను అనుకోలేదు అని చెప్పేసి, నేను రాజకీయాల్లోకి వచ్చిందల్లా ఒకే ఒక ఆశయం కోసం, ప్రజల కోసం, ధర్మం కోసం, ధర్మ రక్షణ కోసం, ప్రజల యొక్క శ్రేయస్సు కోసం నేను రావడం జరిగింది అని చెప్పేసి ఆయన చెప్తూ, మన భగవద్గీత అనేది అందరూ కూడా ఏదో అపపూర్తికి చదివామా, ఒక ఎర్ర వస్త్రంలో కట్టి మళ్ళీ పూజా మందిరంలో పెట్టుకున్నామా ఇంతవరకే చూస్తారు. కానీ మనము జాగ్రత్తగా చూస్తే ప్రతి ఒక్క అక్షరం కూడా మన జీవితాన్ని మనకు చూపిస్తుంది, మన జీవితాన్ని మనకు పరిచయం చేస్తుంది, మన జీవితంలో మనము ఏం సాధించాలి అని చెప్పేసి గీత మనకు బోధిస్తుంది అని చెప్పేసి Pawan Kalyan గారు చెప్పడము. సో అదేవిధంగా నేను ఒక అర్జునుడిగా ఈ యొక్క భూమిలోకి అడుగు పెట్టడం జరిగింది. ఒకప్పుడు నేను కూడా సందిగ్ధంలో ఉన్నప్పుడు ఈ యొక్క భగవద్గీత అనేది నాకు ఒక దారిని చూపించింది, ధైర్యాన్ని ఇచ్చింది, నిలబడే శక్తిని నాకు ఇచ్చింది అని చెప్పేసి కూడా Pawan Kalyan గారు చెప్పడం. సో ఖచ్చితంగా ఈ యొక్క సందర్భాన్ని, ఈ యొక్క విశిష్టమైనటువంటి విషయాన్ని ఫ్యాన్స్ చాలా చాలా హ్యాపీగా గర్వంగా షేర్ చేస్తూ ఉన్నారు.